అందరికీ ప్రైజ్ లార్డ్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరూ క్రిస్మస్ దినాల్లో ఎంతో సంతోషంగా దేవుని ప్రేమని స్మరించుకుంటూ దేవునిలో కొనసాగుతున్నారని నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి క్రిస్మస్ గురించి ఓ చిన్న లేఖనాన్ని చదివి దాని విషయంలో కొన్ని విషయాలు దేవుని యొక్క ఆత్మ సహాయం మేరకి మీకు తెలియచేయాలని నేను కాంక్షిస్తా ఉన్నాను. లూకా సువర్తమానం 2వ అధ్యాయం 10వ వాక్యంలో దూతొచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం అని తెలియచెప్పింది. దావీదు పట్టణమందు మన కోసం రక్షకుడు పుట్టి ఉన్నాడని. ఈ యొక్క లేఖనం చాలా అద్భుతమైన లేఖనం. ప్రజలందరికీ కలగబోయే శుభవర్తమానము, ప్రజలందరి కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని. యేసుక్రీస్తు లోకం మొత్తానికి రక్షకుడు. ఆయన ఒక కులానికి, అలాగే ఒక వ్యక్తికి, ఒక వర్గానికి, ఒక వర్ణానికి దేవుడు కాదు. ఆయన సర్వలోకానికి దేవుడు అయి ఉన్నాడు. మరి ప్రజలందరికీ కలిగేటువంటి శుభవర్తమానం ఏంటి? ప్రజలకి ఉండాల్సినటువంటి ఆ గుడ్ న్యూస్ ఏంటి? ప్రజల్లో లేనిది ఏంటి? ప్రజల్లో ఉండాల్సినటువంటి ఆ శుభవర్తమానం ఏంటి? దేవుడి నుంచి మనకు అందించబడుతున్న శుభవర్తమానం ఆయన బాలుడిగా రావటం, మరి అనేక కోణాల్లో ఆ క్రిస్మస్ను మనం జ్ఞాపకం చేసుకుని సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఆ యేసుక్రీస్తు జన్మానికి ముందుగా మరి యేసుక్రీస్తుని లోకానికి అందించడానికి దేవుడు వాడుకున్నటువంటి ఆ పరిశుద్ధ మరియ గారికి దేవుడి యొక్క లేఖనాన్ని జ్ఞాపకం చేసినటువంటి మూల అంశం, యేసుక్రీస్తు జన్మానికి లేఖనం మూల అంశం ఏంటంటే ఉద్దేశం మత్తయి సువార్త 1:21లో చెప్పారు. ఏమని? తన ప్రజలను పాపముల నుండి ఆయన విడిపించును అని. ఇది క్రిస్మస్ యొక్క తొలి ఉద్దేశం, మలి ఉద్దేశం. ఈ విషయంలో ఏ నరుడు చేయలేనటువంటి గొప్ప కార్యాన్ని దేవుడు మాత్రమే చేయగలడు. కాబట్టి దేవాతి దేవుడు నరుడుగా వచ్చి ఉన్నాడు. ఈరోజు మనకున్నటువంటి పాపపు స్థితి నుంచి, పాపపు స్వభావం నుంచి, మరి పాపపు బంధకాల నుంచి నరులుగా ఉన్నవారు, పీఠాధిపతులైనా, గురువులైనా, సేవకులైనా, మరి సమాజంలో ఉన్న వక్తులైనా ఎవరు చేయలేరు. వారు ఎవరు చేయలేని కార్యం ఇది, మానవ అతీతమైన కార్యం. ఒక వ్యక్తిని పాపం నుంచి విడిపించటం అనేటువంటి కార్యం అది మనుషులు చేసే కార్యం కాదు, దేవుడే చేయగలిగిన కార్యం. కాబట్టి దేవుడు నరుడిగా వచ్చి ఉన్నాడు. ప్రభు మరి నీ ప్రతి పాపం నుంచి, బంధకాల నుంచి దేవుడు విడిపించడానికి సమర్థుడు.
మరి రక్షింపబడక మునుపు ఉన్నటువంటి పాప స్థితి కావచ్చు, రక్షింపబడిన తర్వాత ఉన్నటువంటి పాప స్థితి కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి సిద్ధాంతపరమైనటువంటి భాష, అన్ని విధాలమైనటువంటి తప్పిదాలు, ఏ తప్పిదములో నువ్వు ఉన్నా ప్రభు నిన్ను విడిపించగలడు, నీ పాపాన్ని క్షమించగలడు. దేవుని యొక్క హావభావాలకి, ఆయన ఉద్దేశాలకి ఎల్లలు వేయగలిగినటువంటి సామర్థ్యత కలిగిన వారు ఈ భూమిలో కానీ దివిలో కానీ ఎవరు లేరు. ఆయన స్వయం స్పృహ కలిగిన వాడు, సార్వభౌమాధికారం కలిగిన వాడు. నీ ప్రతి పాపం నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి సమర్థుడు, తప్పనిసరిగా విడిపిస్తాడు. నీ జీవితం ఎక్కడైతే శిథిలమైపోయిందో, నిర్జీవం అయిపోయిందో, ఆ నిర్జీవం అవటానికి, శిథిలం అవటానికి హేతువైన ప్రతి పాప బంధకాల నుంచి ప్రభు నిన్ను తనకి మన ఎడలున్న అపారమైన ప్రేమ చేత విడిపించబోతా ఉన్నాడు. ఇదే ప్రజలందరికీ కలబోయే శుభవర్తమానము. శుభవర్తమానం అంటే సహజంగా ప్రజల్లో వెల్లడైపోయింది. విషయం చెప్పుకోవటం, అలాగే స్టార్ని, అలాగే ఆ గొర్రెల కాపరుల, పశువులు కాపరుల యొక్క విధానం, పశువులు పాక వేయటం, అలాగా మనకున్న ఆధ్యాత్మిక భావజాలాన్ని బట్టి ఎవరికి నచ్చిన కార్నర్లో అలాగ ప్రభుని స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అవన్నీ మంచిదే. అయితే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ శుభవర్తమానం ఏంటంటే, కొంతమంది ఆటికే పరిమితం అయినటువంటి దశలో ఉన్నారు. అది కాకుండా ప్రజలందరినీ పాపం నుంచి విడిపించగలుగుతాడు, అందరి పాపాల నుంచి విడిపించగలుగుతాడు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు తొలిసారిగా లూకా సువార్త 2:8లో గొల్ల కాపర్లకి, పశువుల కాపర్లకి ఈ శుభవార్త అందింది. అంటే ఆయన ఒక కులానికి దేవుడు కాదు, గొర్రెల కాపరులు మరి అలాగే పశువుల కాపరులకి. మత్తయి సువార్త 2:1లో చూస్తే తూర్పు దేశపు జ్ఞానులు కూడా వచ్చారు, ఇంటలెక్చువల్ ఫెలోస్ వచ్చారు, ఇల్లిటరేట్ పీపుల్ కూడా వచ్చారు. అంటే మేధావులకి ఆయన దేవుడు, పామరులకి ఆయన దేవుడు, రాజులకు కూడా ఆయనే దేవుడు. మరి లూకా సువార్తమానం 2:25-26లో సుమెయోను అనేటువంటి మరి దాసునికి దేవుడు ప్రత్యక్షత దక్కింది. ఆ 2:34-35లో ఆషేరు గోత్రికురాలైనటువంటి మరి అన్నా గారికి దైవ ప్రత్యక్షత దక్కింది, క్రీస్తుని కలుసుకునే అవకాశం దక్కింది. అంటే అన్ని వర్గాల వారికి ఆయన ప్రత్యక్షత దక్కింది. దేవుడు అందరికీ దేవుడు అనమాట. ఇది శుభవర్తమానం. జ్ఞానుల్ని దేవుడు ప్రభావితం చేయగలిగాడు, గొల్ల కాపరుల్ని, పశువుల కాపరుల్ని, రాజుల్ని, అలాగే వృద్ధ దశలో ఉన్నటువంటి సుమెయోను భక్తుడైన సుమెయోను భక్తి పరులకి, అలాగే విధవరాలకు కూడా. ఈరోజు విధవరాలను చాలా చిన్నచూపు చూస్తారు. దేవుడు అనే పేరు మీద విధవరాల్ని వెలిబ్రతుకుని చేశారు, వెలివాడలో ఉంచేశారు. కానీ దేవుడు విధవరాలకు కూడా మరి వివాహమై 7 సంవత్సరాలు సంసారం చేసి దేవుని కోసం కనిపెట్టుకున్న ఆ తల్లికి కూడా ఆ యొక్క ప్రత్యక్షత దక్కింది. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో నువ్వు విధవరాలుగా ఉన్నా, సుమియోనులాగా ప్రార్థనా పరుల్లాగా నువ్వు ఉన్నా, లేకపోతే హేరోదు రాజు లాంటి పొలిటీషియన్ స్థానంలో నువ్వు ఉన్నా, లేకపోతే పామరులుగా వ్యవసాయ రంగంలో ఉన్నవారైనా, లేకపోతే ఇంకా ఆయా రంగాల్లో ఉన్నతమైన విద్యను అభ్యసించి ఉద్యోగస్తులుగా ఉన్నా కూడా మరి దేవుడు అందరినీ దర్శించాడు, అందరూ ప్రభావితం కాగలిగారు. యేసుక్రీస్తు దేవుడు, జ్ఞానులకు దేవుడే, పామరులకు దేవుడే, పరిశుద్ధులకు దేవుడే, విధవరాండ్రులకి దేవుడే, ఈ భరతగడ్డ మీద ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా దేవుడే. ప్రపంచంలోని 7 ఖండాలకి ఏకైక దేవుడు యేసుక్రీస్తే. నాలో పాపం లేదు అని నిరూపించండి, పాపం ఉన్నదని నిరూపించగలరా అని చెప్పినటువంటి దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఎవరు లేరు. అదంతా కల్పితం, కల్పితంలో నుంచి పుట్టిన విధానం అది. నాలో పాపం ఉందని మీరు నిరూపించగలరా అని దేవుడు సవాల్ ఇస్తున్నాడు. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులేమని సవాల్ ఇస్తున్నాడు. దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఏ గ్రంథాల్లో ఆ సవాల్ విసరలేదు. విసరటం మాత్రమే కాదు, ఈరోజు దేవుని వాక్యాన్ని అందిస్తున్నటువంటి నాలాంటి దౌర్భాగ్యులు అనేక మంది సమాజంలో క్రీస్తు కోసం ప్రాకులాడగలుగుతున్నారు, ప్రయాసపడగలుగుతున్నారు అంటే అది ఆయన దేవుడు కాబట్టి విడిపించాడు. ఏ వ్యక్తినైనా విడిపించగలడు దేవుడు. ఆయన ఒక కులానికో ఒక మతానికో ఆయన దేవుడు కాదు. క్రిస్మస్ సందేశం ఏంటంటే యేసుక్రీస్తు అందరికీ దేవుడై ఉన్నాడు. అన్ని వర్గాల వారు ఆయన జన్మలో పాలుపంపులు పొందారు. హేరోదు రాజు రాజు, అలాగే రాజులకి ఆ శుభవర్తమానం అంది. జ్ఞానులు, పశువుల కాపరులు, గొల్ల కాపరులు, మరి యోసేపులు యొక్క ఆ విధానాన్ని, వారి యొక్క పరిస్థితిని వీక్షించటం కోసం మరి అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది న్యూస్. మరి విధవరాలుగా ఉన్నటువంటి అన్నగారు, అలాగే సుమెయోను భక్తుడు, వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతకి వారు ప్రభావితం అయ్యారు. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ దేవుడు, కులానికి, మతానికి, వర్గానికే కాదు. అంత మాత్రం కాదు, మనకు శుభవర్తమానం ఏంటంటే, ఒకవేళ నువ్వు విధవరాలుగా ఉన్నా, సుమెయోను దశలో పరిశుద్ధులుగా ప్రార్థనలో ఉండే గొప్పవాడు అయినా, ఆత్మపూర్ణుడిగా ఉన్నా, ఒకవేళ హేరోదు స్థానంలో ఉన్నా, జ్ఞానుల స్థానంలో ఉన్నా, పశువుల కాపరులు, గొల్ల కాపరుల స్థానంలో ఉన్నా, నీ ప్రతి ఒక్క పరిస్థితిలో ప్రతి బంధకం నుంచి దేవుడు నిన్ను విడిపించి నవజీవన మార్గంలో దేవుడు నడిపించడానికి సమర్థుడు, నూతనపరచబోతా ఉన్నాడు. ముడత, మచ్చ, కళంకం లేకోకుండా క్రీస్తు న్యాయపీఠం ఎదుట విలువైన వధువుగా దేవుడు నిలబెట్టడం కోసం ఆ వధువు సంఘంలో పాలిభాగస్తులుగా మనందరినీ సిద్ధపరచడానికి మనకు చాలిన దేవుడు, సమర్థవంతుడు. ఆయన క్షమాభిక్షకు కానీ, ఆయన ప్రేమకు కానీ, ఆయన పవిత్రత కానీ ఎల్లలు అద్దులు వేయగలిగిన వారు ఈ భూమిలో దివిలో మరి ఎవరు లేరు. ఆయన సార్వభౌమాధికారం కలిగిన వాడు, స్వయం స్పృహ కలిగిన వాడు. కాబట్టి మనకున్న ఐడియాలజీ ప్రకారం మన బంధకాల్లో నుంచి మనం దాటి మనకున్న ప్రతి తప్పిదం నుంచి ప్రభు దగ్గర ప్రజల్ని పాపం నుంచి విడిపించడానికి కుమారుడిగా వచ్చాడు. ఇది కాన్సెప్ట్ అది. కాబట్టి ఆ దిశగా మనం ప్రభు దగ్గర సమీపిద్దాం, ప్రతి తప్పిదాలు ఒప్పుకుందాం, నూతనపరుచుకుందాం, విలువైనటువంటి జీవితానికి మనం పునాది వేసుకుని దేవుని యొక్క కృపలో ముందుకెళ్ళినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. May God bless you all once again. మరి మీ అందరికి కూడా మరి ముందుగానే ఆ అడ్వాన్స్డ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you for all. May God bless you.
యేసు వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా.